నమస్తే మిత్రులారా, అసలు జీవితంలో ఏదో సాధించాలనే బలమైన కోరిక ఉన్నప్పుడు ఆలోచన నీదే, ఆచరణ నీదే, కష్టం నీదే, ఫలితం నీదే, కోరిక నీదే, కష్టపడాల్సింది నీవే, సమస్య నీదే, దానికి సాధించాల్సింది నీవే అనేటువంటిది గుర్తుపెట్టుకో మిత్రమా. చాలామంది అంటుంటారు, అన్న లక్ ఉండాలన్నా అని చెప్తూ ఉంటారు. కానీ నేను చెప్తున్నాను, అసలు లక్ కంటే నీ చేతిలో బుక్ ఉండాలని చెప్తున్నాను. ఆ బుక్ ఉంటే ఆటోమేటిక్గా నీ లుక్ పోతుంది. నీ లుక్ పడితే ఆ బుక్ పైన అప్పుడు నీకు వస్తుంది నీ జీవితంలో ఒక కిక్కు. కిక్కు, బుక్, లక్ ఇవన్నీ కలిస్తేనే ఆటోమేటిక్గా కాన్సన్ట్రేషన్ వస్తుంది. దాని తర్వాత కాన్ఫిడెన్స్ వస్తుంది. తప్పకుండా నువ్వు అనుకున్నది సాధించి తీరుతావు మిత్రమా. వెనకడుగు వెయ్యొద్దు. ఎలాగో వేయాల్సిందే కాబట్టి ఒక అడుగు వేసేటువంటి అడుగు బలంగా వెయ్యి. అసలు నువ్వు వేసేటువంటి అడుగు యొక్క పునాదులు అనేటువంటిది గట్టిగా ఉంటే సక్సెస్ వచ్చేదాకా నీ యొక్క అడుగు వెనుక పడకుండా, నీ ఆలోచన వెనుకకి పోకుండా చూస్తూ నువ్వు వెళ్తే 100% నువ్వు అనుకున్నది సాధించగలవు మిత్రమా. Don't worry మిత్రమా. నీ జీవితంలో నువ్వు అనుకున్న లక్ష్యంలో అనేక అవంతరాలు అనేటువంటిది వస్తూనే ఉంటాయి. ఆ సమస్యలను చూసి నువ్వు సాధన ఆపేస్తే ఆగమైపోయేది నువ్వే అనేటువంటిది బలంగా నమ్మిన వాడిని నేను. కాబట్టి 2012లో, 2006లో కావచ్చు, 2008లో కావచ్చు, ఏ డిఎస్సి చూసినా కానీ, ఏక ఎగ్జామ్ చూసినా కానీ పోస్ట్ పోన్ కావడం అనేటువంటిది కామన్ మిత్రమా. వాటిని చూసి నీ ప్రిపరేషన్ ఆగిపోవద్దు. ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోవాలి, నువ్వు అనుకున్న లక్ష్యం వైపు నడవాలని ఒక రహదారిని నిర్మించుకున్నావు. ఆ రహదారిలో ఒక రాజులాగా నువ్వు ఎదిగిపోతావా, లేకుంటే ఒక రహదారిలో ఒక రాజులాగా ఎదిగి నువ్వేంటో చూపించాలి మిత్రమా. అసలు నిన్నుగా ఎంకరేజ్ చెయ్యని వాళ్లకు నువ్వేంటో చూపించాల్సినటువంటి సమయం ఇది. ఒక సైనికునిలాగా నీ ప్రిపరేషన్ కొనసాగించాలి. చాలామంది మాట్లాడుతూనే ఉంటారు, అరే ఇలా అన్నోడు కూడా మనకు భుజం తట్టి శబాస్ అనేటువంటి రోజు నీ జీవితంలో రావాలంటే, వీడేంద్ర అనేటువంటిది వేలెత్తి చూపినవాడు వీడురా అని చెప్పేటట్టు నీ జీవితం ఉండాలంటే ఆలోచించాల్సింది నువ్వే మిత్రమా. ఒక్కసారి ఆలోచించు. మన జీవితంలో హాయ్ బాయ్ అని చెప్పి వెళ్ళిపోయినటువంటి వాళ్ళందరూ కూడా హాయ్ how are you అని చెప్పి పలకరించే రోజు నీ జీవితంలో రావాలంటే నువ్వు చేయాల్సిన పని అనేటువంటిది ఏముందో దానిపైన ఫోకస్ పెట్టు. అసలు నువ్వు ఏమనుకున్నావో దానిపైన ఫోకస్ పెడితే 100% నువ్వు సాధించగలవు. అసలుకి నువ్వు అనుకున్నట్టుగా నీ ప్రణాళిక వేసుకొని ఎవరో చెప్పిన దానికి కాకుండా నీ అంతటా నువ్వు కొన్ని సలహాలు సూచనలు పాటిస్తూ ప్లానింగ్ పకడ్బందీగా ఉంటే 100% సాధించగలవు మిత్రమా. ఎవరో కోసం నువ్వు ఆలోచించి, ఎవరో కోసం అసలు నీ యొక్క ఆర్థిక పరిస్థితులు మారడానికి అవకాశం ఉన్నటువంటి సమయాన్ని బలంగా నమ్మేటువంటి వ్యక్తిని నేను. కాబట్టి నీ జీవితంలో నీ యొక్క స్థితిగతులు మారాలన్నా, నీ జీవితంలో ఉన్న కష్టాలు తొలగిపోవాలన్నా, అసలు సమాజంలో నీకు చూసేటువంటి గౌరవం పెరగాలన్నా, నీకున్నటువంటి బాధ్యతలన్నీ కూడా పటాపంచలై పోవాలన్నా, అసలు కొత్త రెస్పాన్సిబిలిటీస్కు నువ్వు ఒక వ్యక్తివై ఆలోచన చేస్తే తప్పకుండా సాధించగలవు మిత్రమా.
నీ గురి తప్పకుండా నీ గమనంలో ఉంటూ గమ్యాన్ని చేరుకునే ఆశతోటి నువ్వు ఉంటే ఆ ఆశయం తప్పకుండా నీకు ఆశ పెడుతుంది. అది సాధించే విధంగా నీ ఆలోచన పరిగెడుతుంది మిత్రమా. ఆలోచించకు. అసలుకి నీ యొక్క అక్కకో, చెల్లికో, నీ తమ్ముడికో, లేకుంటే మీ యొక్క కుటుంబ సభ్యులకో ఒక రకమైనటువంటి ఇన్స్పిరేషన్ ఇవ్వడానికి నువ్వు పూనుకొనే వచ్చావు. సంవత్సరం నుంచి ప్రిపేర్ అయ్యి, ఏం ప్రిపేర్ అవుతున్నారంటే హేళన చేసి మాట్లాడిన వాళ్ళు కూడా, అవమానపరిచిన వాడికి కూడా ఒక బహుమానం అందించేటట్టుగా నీ సక్సెస్ ఉండాలని నేను బలంగా కోరుతున్నా మిత్రమా. కష్టాలు ఉంటాయి, కన్నీళ్ళు ఉంటాయి, అసలు అవమానపరిచినటువంటి వాళ్ళు ఉన్నారు, తిని తిన్నటువంటి రోజులు ఉంటాయి, నిద్రలేని రాత్రులు ఉంటాయి, ఆలోచన వస్తే తెలియకుండా కన్నీళ్ళు వచ్చినటువంటి రోజులు ఉన్నాయి. ఇవన్నీ కూడా తీపి జ్ఞాపకాలుగా మారుతాయి నువ్వు అనుకున్న లక్ష్యం చేరుకుంటే, నువ్వు అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తే. విషయం ఏంటంటే పండగలకు పోలేము, ఫ్యామిలీతోటి గడపలేము, ఎందుకంటే ప్రిపరేషన్లో ఉన్నాం కాబట్టి. ఈ ఒక్క రోజుతోటి నువ్వేం ప్రిపేర్ అవుతున్నావు, వచ్చిపోవచ్చు కదా అని చాలామంది చెప్తూనే ఉంటారు. కానీ వచ్చిపోతే మనకు ఉన్నటువంటి ఇంట్రెస్ట్ అనేటువంటిది, మన యొక్క సమయం అనేటువంటిది ఏడ వేస్ట్ అవుతుందో అనేటువంటిది కుమిలి కుమిలి ఎవరికి చెప్పుకోలేక అసలుకి ఎక్కడ టైం దొరుకుతుందబ్బా అనుకొని చదువుతున్నటువంటి మనము అసలు ఈ కంటికి రెప్పలా కాచుకునేటువంటి ఆ కన్నీళ్లు కూడా మనకు తెలియకుండా పోతున్నాయంటే ఈ కష్టాలు ఊరికే పోవు మిత్రమా. 100% కష్టే ఫలి అనేటువంటి సిద్ధాంతాన్ని నమ్ముకొని ముందుకెళ్ళు, తప్పకుండా నువ్వు అనుకున్నది సాధించగలుగుతావు. చాలామంది అనుకుంటారు అసలుకి నేనే ఇంత కష్టపడుతున్నాను అనుకుంటావు, కానీ నీకంటే కష్టపడే వాళ్ళు చాలామంది ఉన్నారు మిత్రమా. ఏదో లక్కులో జాబులు వచ్చిన వాళ్ళని చూసి అరే వాడేంద్రా వీడేంద్రా, అసలు నువ్వు ఉన్నటువంటి సమయాన్ని ఎప్పుడో నువ్వు సమయం కేటాయించడం కాదు, ఏ సమయంలో ఎగ్జామ్స్ ఉన్నాయో, ఏ సమయంలో నువ్వు ప్రిపరేషన్ కావాలనో ఆ సమయంలో ప్రిపేర్ అయితేనే, నువ్వు ఒక సంవత్సరం నుంచి ప్రిపేర్ అయ్యి ఇప్పుడు ప్రిపేర్ కాకుండా ఉద్యోగం రాదు మిత్రమా. సంవత్సరాలకి వెళ్ళి ప్రిపేర్ అయితేనే ఇప్పుడు ప్రిపేర్ కావాలి. నువ్వు సంవత్సరంకి వెళ్ళి ప్రిపేర్ కాకుండా ఇప్పుడు ప్రిపేర్ కావాల్సినటువంటి సమయము కాబట్టి సమయానికి అనుగుణంగా మనము ప్లాన్ వేసుకొని ముందుకు పోతేనే సక్సెస్ అనేటువంటిది వస్తుంది. ఆ సక్సెస్ నీ జీవితంలో రావాలని, నీ సంతకము ఆటోగ్రాఫ్గా మారాలని, ప్రతిరోజు ఒక రిజిస్టర్ నువ్వు సంతకం పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీలైతే మన ఛానల్ లైక్ చేసుకో. ఎప్పటికప్పుడు నీకు మోటివేషన్ చేస్తూ, సలహాలు సూచనలు ఇస్తూ, ఒక అన్నలాగా, ఒక తమ్మునిలాగా, వాటికి మించి మీ కుటుంబ సభ్యుల్లాగా 100% Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్కి తోడుగా ఉంటుంది. 100% నువ్వు ఎక్కడ ఏమి ఎలా ఉన్నా కానీ అవన్నీ కూడా ఎవరికి అవసరం లేదు. కానీ నువ్వు సక్సెస్ సాధించిన తర్వాత నీ గురించి అందరూ పట్టించుకుంటారు. నిన్ను అసలుకి ఎవరు మాట్లాడకుండా ఉన్న వాళ్ళ దగ్గరకు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. అసలు నీకు చూసేటువంటి విధానం మారుతుంది. ఇవన్నీ కూడా నీ జీవితంలో, నిజ జీవితంలో సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీలైతే మన ఛానల్ లైక్ చేస్తావని, అదేవిధంగా ఇవన్నీ సక్సెస్ సాధించిన తర్వాత 100% నువ్వేంటో సమాజానికి చెప్పాల్సిన అవసరం లేదు, చేసి చూపించావు అని ఆదర్శంగా తీసుకొని మరికొంతమంది చదువుతారు. అలా నీ జీవితం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీలైతే "I can do, I can achieve" అనేటువంటిది కామెంట్ రూపంలో తెలియజేస్తావని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye.